ఏ మూర్తి గారు, మీరు క్లియర్గా రావట్లేదు సెల్ ఫోన్లో
సార్ అంటే లైట్ ఆపేసింది అందుకని.
సరిగ్గా రావట్లేదు.
గురుగారు ధన్యోస్మి.
ఓకే ఓకే సరే
రాత్రి 11.
నమస్కారం గురుగారు.
అయ్యా.
స్వరమునకు తగినటువంటి ప్రాముఖ్యత అది మనం డైరెక్ట్గా పరమేశ్వరుడి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఎందుకు తెచ్చుకోవాలన్నది కూడా వారి తపన కన్నా మీ తపన మాకు బాగా అర్థమైందండి. వాళ్ళ
నాయిస్ క్యాన్సిలేషన్ అది నేను ఎందుకు తీసుకున్నాను.
చమకంలో ఉన్నటువంటి
ఎక్కడో ఎక్కడో ఓవర్లాప్ అవుతున్నాయి వాయిస్లు, రెండు వాయిస్లు వస్తున్నాయి. ఒకళ్ళు బద్రీనాథ్ గారు మీరు మాట్లాడు.
చమకంలో తమరి వాళ్ళ స్వరం గురించి చెప్పినటువంటి వర్ణన మనం మామూలుగా చదువుకున్నప్పుడు స్వరస్యమే అంటే ఓకే మంచి స్వరం అనుగ్రహించవయ్యా అనుకుంటాం. కానీ స్వరంలో స్వరంగా కాకుండా ఇంకో అపస్వరంగా కానీ ఇంకో స్వరంగా కానీ పరస్వరంగా కానీ చదివితే దానివల్ల వచ్చేటువంటి కష్ట నష్టాలు, దానివల్ల వచ్చేటువంటి ఈ చెప్పారు కదా షష్ఠి తత్పురుష దీనం, తర్వాత బహువ్రీహి సమాసంలో వచ్చేటువంటి దోషాలు. అందుకని మనం ఖచ్చితంగా ఆ పద్ధతిగా చదవాలని చెప్పేసి చేసినటువంటి కృషి అమోఘం అండి. చాలా బాగుంది కథ, మా కథ కూడా బాగుంది, కథాపరంగా బలం చేకూరింది.
सर्वेभ्यो नमो नमः। अहं
నమస్కారం గురుగారు.
నిష్క్రమణం కరోమి.
శ్రీనివాస్ గారా?
అవునండి.
మాట్లాడండి.
ఇవాళ వింటుంటే ఇది ఇప్పుడు బద్రీనాథ్ గారు చెప్పినట్టుగా అసలు ఈ స్వరం యొక్క ప్రాముఖ్యత చాలా బాగా అర్థమైంది. నాకు స్వరం రాదు, కానీ స్వరం అంటే ఏమిటి అనేది కుతూహలంతో పాటు సమగ్రంగా మీరు వివరించడం వల్ల దీని యొక్క ప్రాముఖ్యత చాలా బాగా అర్థమైంది. అందులోని లాస్ట్ ఎగ్జాంపుల్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి గురించి చెప్పింది చూస్తుంటే అమ్మవారు అనుగ్రహం మనకి ఎంత కావాలో తెలుస్తుంది అన్నమాట. అంటే ఆవిడ అనుగ్రహం అంటే 5 ఏళ్లకే మనకి వస్తుందని తెలిసింది. మాకు ఇవాళ అదృష్టం ఏంటంటే మాకు కొంత కాకపోతే కొంతైనా పుణ్యం చేసుకుని ఉంటాం, అందుకనే మేము మీ ద్వారా ఇది వినగలిగాము. అది ధన్యవాదాలు.
చాలా సంతోషం,
అవధాని గారు,
ధన్యవాదాలు. చెప్పే సత్యనారాయణ.
మనకి అత్యద్భుతంగా తైత్తిరీయ ఉపనిషత్తులో శిక్షావళిలో వర్ణస్వర మాత్రాబలం సామ సంతాన అనేటువంటి విషయంలో ఒక చిన్న విషయం నేను అనుభవంలో నేను రోజు అనుభవిస్తున్నది చేస్తున్నది. యోగ ప్రక్రియలో మొదటిసారి అందరూ కూడా మన అంటే అందరూ తెలిసిన వాళ్ళు ఉండొచ్చు ఇందులో, నాకున్నది మీ అందరికీ షేర్ చేయాలని. మనకి ఏం చేసినా కూడా ఓంకారం చెప్తామండి. స్వరం అంటే ఓంకారం అని కూడా అర్థం ఉంది. మనం ఏ ఆధ్యాత్మిక కార్యక్రమంగా తపస్సులో కూర్చున్నా, లేకపోతే జపంలో కూర్చున్నా, పూజ ముందర ఓంకారం చెప్పడం వలన మనకి చూడండి, ఓం నమః శివాయ ఓంకారంతో చదువు ప్రారంభించి ఓంకారంతో తనువు చాలించుకున్నారండి. ఓమిత్యేకాక్షరం వ్యాహరన్ మా మనస్మరన్, చూసారా? అది అంటే ఆ ఓంలో అది గొప్ప స్వరం అండి. ఈ ఒక్క స్వరం వస్తే సంగీతం మొత్తం దాని సారం అంతా వచ్చినట్టేనండి. ఆ ఓంకారంలో అకార ఉకార మకారాలు ఉంటాయండి. అకారము ఉకారము రెండు లెప్తల కాలం చెప్పి ఉమ్ అనేటువంటిది దీర్ఘించాలండి. అది అత్యద్భుతం. అది కనుక మీరు 4 నెలలు 6 నెలలు 3 నెలలు చేస్తే ప్రాణం మీద ఒక ఏదైనటువంటి అధికారం వస్తుందండి. అది ఒక్కసారి మీకు ఎలాగో చెప్తాను. మొట్టమొదట పొట్టలో బాగా ఈ శ్వాసను తీసుకోవాలండి. అకార ఉకారాలు కొద్ది 2 లిప్తల కాలం చెప్పి ఆ ముని దీర్ఘించాలండి. సకృ దుచ్చరిత మాత్రేన దీర్ఘమున్నాది చోంకార హాని అంటే ఒక్కసారి ఉచ్చరించడం చేతట మీ దేహంలో ఉన్నటువంటి మన ప్రాణ దుష్టులైనటువంటి త్రిపుటి భగవద్ముఖమై ఊర్ధ్వముఖం అవుతుందండి. ఇది అందరూ కూడా ఇది దీని రకరకాలుగా ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా ఈ శాస్త్రంలో ఉన్న 6 రకాలు కలిసినటువంటిది ప్రాసెస్ అండి ఇది. ఈ ప్రాసెస్ తెలియక ఓం అని చదువుతున్నారండి. దానివల్ల విపరీతమైన పరిణామాలు వస్తాయండి. ఇది నాకు తెలిసింది, మీ అంతా షేర్ చేస్తున్నాను.
సంతోషం అండి. ఓకే, చాలా సంతోషం. ఇలాగే ఏ మనకి అందులో
బాగుంది సార్, మంచి విషయం చెప్పారు.
ఏమాత్రము పరిచయం లేనటువంటి శాస్త్రం అంటే నాకు చెప్పాను కదా, మా ఇంట అంటే వేదం చదువుకున్నారు, మహామహోపాధ్యాయులు ఉన్నారు, ఘనాపాటీలు ఉన్నారు తప్ప సంగీతంలోకి జ్యోతిషంలోకి వెళ్ళలేదు. అంచేత మామూలు కీర్తనలు ఇంట్లో పాడుకోవడం అవన్నీ వేరనుకోండి. అది తెలిసినట్టు పండితులు ఉంటారు, వరలక్ష్మి గారు లాంటి వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు, వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి ఇలాంటి విషయాలన్నీ. అది మీ అయితే జస్ట్ ఇవాళ సబ్జెక్ట్ వచ్చింది కానీ కొంతవరకే స్పృశించడం అంతే. మిగతా విషయం అంతా మనం ఏదో సంగీత శాస్త్రం నేర్పేస్తామని కాదు, ఇంకా ఏది చెప్దామని కాదు. ఆ పదం ఉంది కదా, కొంత పరిచయం. అలాగే వేదగణితం కూడా చెప్పట్లేదు పూర్తిగా ఇక్కడ. ఇది జస్ట్ పరిచయం అండి. ఇక్కడ ఆపుకుందామండి.
కాశ్యప
అయ్యా, ఇంకా ఆపుకున్నాను, మళ్ళీ మళ్ళీ వారు కలుద్దాం. ఏ సుబ్రహ్మణ్యం గారు, are Subrahmanyam గారు, మళ్ళీ
ధన్యవాదాలు.
ఆచార్య
కలుద్దాం, మళ్ళీ కలుద్దాం. జి సుబ్రహ్మణ్యం గారు.
నాగేశ్వర
మిగతా మిగతా వాళ్ళు అయ్యా మరి ఆపుకుందాం, మళ్ళీ ఆపు.
స్వరాక్షరాన్ని ఎలా ఆరాధించాలో బాగా తెలిసింది ఈ రోజుని మాత్రం బాబాయ్. స్వరద స్వర స్వరశ్చమే దానికి ఎంతుందో ఏదో సంగీతం పాడుకుంటూ వెళ్ళిపోయాం, కానీ ఈ రోజు ఇక్కడ నువ్వు చెప్పిన దానికి ఎలా ఆరాధించాలో తెలిసింది.
అలాగే అదే
అమ్మవారిని ఎలా ఆరాధించాలో స్వరశ్చమేది.
అది అక్కడ ఎంత జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాడు ఒక్క రెండు అక్షరాలు పెట్టి. మనం పై అర్థం చూసిన స్వరాన్ని నేర్చుకుంటున్నాడు, ఏదో స్వరం ఏదో పైకి కిందకి అన్నట్టుగా అనుకుంటే అయిపోయింది, ఫినిష్ అంతే.
రెండు అక్షరాలు.
కానీ అక్కడ ఎంత భావాన్ని పెట్టుకుని నాకు స్వరాన్ని నేర్పోయా, నీ ఆస్తి అంతా నాకు ఇచ్చేయమన్నట్టుగా రెండే అక్షరాలు ఆస్తి అనే మాట.
అదే అంటుంది.
నీ ఆస్తి నాకు ఇచ్చేవంటే ఎలా ఉంటుంది, ఆస్తి ఎంత ఉందో అలా ఉంటుంది అది.
అవును. అలాగే ఒక అక్షరానికి రాగం మారిపోతుంది. ఇప్పుడు శంకరాభరణం, కళ్యాణి ఉన్నాయి, రెండిట్లకి ఒకే స్వరస్థానాలు, సరిగమ పదనిస సన్నిధ మగరస.
అది
కానీ ఆ మధ్యమ స్వరం ఉంది. ఒకటేమో ప్రతి మధ్యమంలో పాడాలి కళ్యాణికి, శుద్ధ మధ్యమం పాడాలి శంకరాభరణానికి. ఆ ఒక్క మధ్యమం మారిపోతే రాగాలు మారిపోతాయి. ఇప్పుడు ఒక అక్షరానికి ఈ స్పర్శ ప్రజాపతి గారి కథలో ఎంత ఇప్పుడు బాగా అనుసంధానం అయింది ఈ ఆ కథకి ఈ రాగాలకి ఎందుకు ఇలా మారుస్తారని.
చూడు మరి
అంటే
అక్కడ కళ్యాణ్
జాగ్రత్త.
శ్రీ సూక్తం చదువుతున్నప్పుడు అలక్ష్మీమే నాసితాం నశితాం అని ఉంటుంది కదా, అక్కడ లక్ష్మీమే నాసితాం అని చదివేటప్పుడు
అది అక్కడ మధ్యలో అక్కడ అకారం వచ్చేట్లా చదవాలి. లక్ష్మీర్నాశయామి అంటే లక్ష్మి పోవుగాక అని అర్థం, అలక్ష్మి పోవుగాక అని రావాలి.
అది
అక్కడ అకారం ఎక్కడ పలకాలి, ఎక్కడ తీయాలి, జాగ్రత్తగా చూసుకోవాలి.
ఎంత
ఇది మాట్లాడడం అంత తేలికైంది కాదు, అర్థాలు మారిపోతూ ఉంటాయి.
చాలా
ఏదో పూర్వం చిన్నది అయిపోయి కామా కిల్సేమే అని చిన్నప్పుడు చదువుకునేవాడు. అలాంటివి ఇవన్నీ కూడా, ఇవన్నీ అక్షరంలో లాంటివి ఎంత జాగ్రత్తగా వాడాలో, కత్తులు అవి చాలా పదునైన కత్తులు అక్షరాలన్నీ కూడాను. ఆ అక్షరాన్ని వాడకపోతే ఆయుధం ఏదైనా నష్టం కలిగించవచ్చు. ఇది పరమేశ్వరుని వాడిని క్షమించమని ప్రార్థిస్తూ ఈ క్లాస్ ఇక్కడ ముగించుకుందామండి. అంటే మన అజ్ఞానానికి క్షమించమని, అయితే ప్రార్థన మాత్రం అది అలా ఉంచుకోమని కోరుకుంటూ మరి ఇక్కడ ముగిద్దాం. అయ్యా మరి ఉంటాను మరి అయితే మరి.
ధన్యవాదాలు మహోదయ.
నమస్కారం గురువు గారు.
ధన్యవాదాలు.
నమస్కారం.